అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, సేవతో పాటు తోడు తోడుగా ఇప్పుడు సంపన్నంగా అయ్యే ప్లాన్ తయారు చేయండి. కర్మాతీతంగా అవ్వాలి అనే ధ్యాస పెట్టుకోండి. ఈరోజు శివబాబా శాలిగ్రామాలైన తన పిల్లల జతలో తన మరియు పిల్లల అవతరణ యొక్క జయంతిని జరుపుకునేందుకు వచ్చారు. ఈ అవతరణ యొక్క జయంతి ఎంత అద్భుతమైనది. తండ్రి పిల్లలకు మరియు పిల్లలు తండ్రికి పదమాపదం శుభాకాంక్షలను ఇస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లలు సంతోషంతో నాట్యం చేస్తున్నారు. వాహ్ బాబా వాహ్, వాహ్ శాలిగ్రామ ఆత్మలమైన మేము వాహ్ అనే పాట పాడుతున్నారు. ఈ జన్మదినము యొక్క స్మృతి చిహ్నమునే ద్వాపరము నుండి ఇప్పటి వరకు భక్తులు కూడా జరుపుకుంటూ ఉన్నారు. భక్తులు కూడా భావనలో తక్కువగా ఏమీ లేరు, కానీ వారు భక్తులు, పిల్లలు కాదు. వారు ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. మీరు పూర్తి కల్పంలో ఒకసారి అవతరణ యొక్క మహత్వాన్ని జరుపుకుంటారు. వారు ప్రతి సంవత్సరం వ్రతం ఉంచుకుంటారు, వ్రతాన్ని ఉంచుకుంటారు మరియు వ్రతాన్ని తీసుకుంటారు కూడా. మీరు ఒకేసారి వ్రతాన్ని తీసుకుంటారు. వారు మిమ్మల్నే కాపీ చేశారు, కానీ మీరు ఇచ్చే మహత్వం మరియు వారి స్మృతి చిహ్న మహత్వంలో తేడా ఉంది. వారు కూడా పవిత్రత వ్రతాన్ని తీసుకుంటారు, కానీ ప్రతి సంవత్సరం కేవలం ఒక రోజు కొరకు మాత్రమే వ్రతం తీసుకుంటారు. కానీ మీరందరూ కూడా జన్మ తీసుకుంటూనే ఒకేసారి పవిత్రత వ్రతాన్ని తీసుకున్నారు కదా. తీసుకున్నారా లేక తీసుకోవాలా? తీసుకున్నారు కదా అని బాబా అడుగుతున్నారు. అన్న ఓం శాంతి అన్న. తండ్రి పిల్లల మధ్య వార్తాలాపం ఎలా ఉంటుందో వినండి. బాప్దాదా చిరునవ్వుతూ ఉంటారు. క్రోధం ఎందుకు చేసుకున్నారు అని బాబా అడుగుతారు. అందుకు పిల్లలు, నేను కోపం చేసుకోలేదు, కానీ నాకు కోపం తెప్పించారు అని అంటారు. నేను చేసుకోలేదు, కానీ నాకు తెప్పించారు అని అంటారు. ఇప్పుడు తండ్రి ఏమనాలి? ఇంకా ఏమంటారంటే, ఒకవేళ మీరు అక్కడ ఉంటే మీకు కూడా కోపం వచ్చేసేది. ఇలా మధురాతి మధురమైన మాటలు మాట్లాడతారు కదా. మీరు నిరాకారం నుండి సాకార తనువును తీసుకొని చూడండి అని కూడా అంటారు. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి మధురమైన పిల్లలను తండ్రి ఏమనాలి? అయినప్పటికీ తండ్రి దయాహృదయులుగా అవ్వాల్సి వస్తుంది. మంచిది, ఇప్పుడు క్షమిస్తున్నాను, కానీ ఇక ముందు చేయకండి అని అంటారు. కానీ చాలా మంచి మంచి జవాబులు ఇస్తారు. బ్రాహ్మణులైన మీకు అన్నిటికంటే పెద్ద అలంకరణ పవిత్రత. అందుకే మీ చిత్రాలను ఎంతగానో అలంకరిస్తారు. ఇది మీ పవిత్రత యొక్క స్మృతి చిహ్న అలంకారము. పవిత్రత ఉంటే అంటే సంపూర్ణ పవిత్రత, అంతేకాని పని నడిపించే పవిత్రత కాదు. సంపూర్ణ పవిత్రత మీ బ్రాహ్మణ జీవితానికి అన్నిటికంటే పెద్ద ఆస్తి, రాయల్టీ మరియు పర్సనాలిటీ. అందుకే భక్తులు కూడా ఒకరోజు కోసం పవిత్రత వ్రతాన్ని ఉంచుకుంటారు. ఇందులో మిమ్మలను కాపీ చేశారు. రెండవది ఆహార పానీయాల వ్రతాన్ని తీసుకుంటారు. ఆహార పానీయాల వ్రతము కూడా అవసరమే ఉండదు. వ్రతం కూడా అవసరమే. ఎందుకు? బ్రాహ్మణులైన మీరు కూడా ఆహార పానీయాల వ్రతాన్ని పక్కాగా తీసుకున్నారు కదా. మధువనానికి వచ్చే ఫారం నింపించేటప్పుడు ఆహార పానీయాల శుద్ధత గురించి కూడా ఫారంలో నింపిస్తారు కదా. మరి ఆహార పానీయాల వ్రతము పక్కాగా ఉందా లేక అప్పుడప్పుడు కచ్చాగా అయిపోతుందా? డబల్ విదేశీయులది డబల్ పక్కాగా ఉందా లేక ఎప్పుడైనా అలసిపోయినప్పుడు ఈ రోజు కొద్దిగా తినేస్తాములే అని కొద్దిగా డీలాగా చేసేస్తున్నారా? అలా చేయరాదు. ఆహార పానీయాల విషయంలో పక్కాగా ఉన్నారు కనుకనే భక్తులు కూడా ఆహార పానీయాల వ్రతాన్ని తీసుకుంటారు. మూడవది జాగరణ యొక్క వ్రతం తీసుకుంటారు. రాత్రంతా మేల్కొని ఉంటారు కదా. బ్రాహ్మణులైన మీరు కూడా అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనే వ్రతాన్ని తీసుకుంటారు. అరే చింటూ, బాప్దాదా ఇప్పుడు పిల్లల నుండి ఏం కోరుకుంటున్నారు? మనకైతే తెలిసి ఉంటుంది కదా. చాలా మంచి సంకల్పాలు చేస్తారు. ఎంత మంచి సంకల్పాలు చేస్తారంటే వాటిని విని విని బాప్దాదా సంతోషిస్తారు. సంకల్పాలు చేస్తారు, కానీ తర్వాత ఏమవుతుంది? సంకల్పాలు బలహీనంగా ఎందుకు అవుతున్నాయి? మీరు కోరుకుంటారు కూడా, ఎందుకంటే తండ్రిపై చాలా ప్రేమ ఉంది. పిల్లలందరికీ బాప్దాదాపై పూర్వక ప్రేమ ఉంది అని తండ్రికి కూడా తెలుసు. ప్రేమ విషయంలో 100% ఏమిటి, అంతకంటే ఎక్కువ ఉందని అంటారు. చేతులెత్తుతారు. ప్రేమలో అందరూ పాస్ అయ్యారు అని తండ్రి కూడా అంగీకరిస్తారు. కానీ తర్వాత ఏం చేయాలి? కానీ అనేది ఉందా లేదా? కానీ అనేది వస్తుందా రాదా? పాండవులు చెప్పండి. మధ్య మధ్యలో ప్రేమలో అందరూ పాస్ అయ్యారని తండ్రి కూడా అంగీకరిస్తారు. కానీ తర్వాత ఏమిటి? కానీ అనేది ఉందా లేదా? కానీ అనేది వస్తుందా రాదా? పాండవులు చెప్పండి. మధ్య మధ్యలో కానీ అనేది వస్తుందా? లేదు అని చెప్పడం, లేదంటే అవును అనే అర్థము. బాప్దాదా మెజారిటీ పిల్లలలో ఒక విషయాన్ని గమనించారు. ప్రతిజ్ఞ బలహీనంగా అవ్వడానికి ఒకటే కారణము, అది కూడా ఒకటే శబ్దము. ఆ ఒక్క శబ్దం ఏదో ఆలోచించండి. ఆ ఒక్క మాట లేదో టీచర్లు చెప్పండి, పాండవులు చెప్పండి, స్మృతిలోకి వచ్చేందుకు అన్న బాప్దాదా వతనంలో నవ్వుకున్నారు. శివరాత్రి సందర్భంగా అక్కడక్కడ ఉపన్యసిస్తారు. ఇప్పుడైతే చాలా ఉపన్యసిస్తున్నారు కదా. అందులో పిల్లలు చెప్పే ఒక పాయింట్ బాప్దాదాకు గుర్తొచ్చింది. అందులో పిల్లలకు ఏమని చెప్తారంటే, శివరాత్రికి మేకను బలి ఇస్తారు, ఎందుకంటే అది మేమే అని కూడా అంటుంది.
ఎందుకంటే అది మేమే అని అంటూ ఉంటుంది. అలా ఇప్పుడు మీరు కూడా శివరాత్రికి నేను నేను అనే దానిని బలి ఇవ్వండి అని ఇది విని విని బాప్దాదా నవ్వుకుంటారు. అయితే ఈ నేను అనే దానిని మీరు కూడా బలి ఇవ్వండి. సమర్పణ చేయగలరా? చేయగలరా? పాండవులు చేయగలరా? భీష్ములు చేయగలరా? డబుల్ విదేశీయులు చేయగలరా? సంపూర్ణ సమర్పణ చేస్తారా లేక కేవలం సమర్పణ చేస్తారా? సంపూర్ణ సమర్పణ చేయాలి. ఈరోజు బాప్దాదా జెండా ఎగరవేసే సమయంలో అరే చింటూ బాబా చెప్తున్నారు, కర్మాతీతంగా అవ్వాల్సిందే అనే తపన పెట్టుకోండి. ఏది ఏమైనా తయారవ్వాల్సిందే, చేయాల్సిందే, జరగాల్సిందే. సైన్స్ వారి ధ్వని, వినాశనం చేసేవారి ధ్వని తండ్రి చెవులకు చేరుకుంటుంది. వారు కూడా ఎందుకు ఆపుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు అని అంటున్నారు. అడ్వాన్స్ పార్టీ వారు కూడా తేదీని ఫిక్స్ చేయండి, తేదీని ఫిక్స్ చేయండి అని అంటున్నారు. బ్రహ్మ బాబా కూడా తేదీని ఫిక్స్ చేయమని అంటున్నారు. కనుక ఈ మీటింగ్ చేయండి. బాప్దాదా ఇప్పుడు ఇంత దుఃఖాన్ని చూడలేకున్నారు. మొదట శక్తులైన మీకు మరియు దేవతా రూపంలోని పాండవులకు దయ కలగాలి. ఎంతగా పిలుస్తున్నారు. ఇప్పుడు వారి పిలుపుల ధ్వని మీ చెవులలో మారుమ్రోగాలి. సమయం యొక్క పిలుపు అనే ప్రోగ్రాం చేస్తారు కదా. ఇప్పుడు భక్తుల పిలుపు కూడా వినండి, దుఃఖితుల పిలుపు కూడా వినండి. సేవలో నెంబర్ బాగుంది. దీనికైతే బాప్దాదా కూడా సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఉమంగ ఉత్సాహాలు బాగున్నాయి. గుజరాత్ వారు నెంబర్ 1 తీసుకున్నారు కనుక శుభాకాంక్షలు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వారి పిలుపు వినండి. పాపం ఆ అభాగ్యులు చాలా పిలుస్తున్నారు, ప్రేమతో పిలుస్తున్నారు, తప్పిస్తున్నారు. సైన్స్ వారు కూడా ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలి అని చాలా అరుస్తున్నారు, పిలుస్తున్నారు. ఈరోజు భలే కేక్ కట్ చేయండి. రేపటి నుండి వారి పిలుపులు వినండి. జరుపుకోవడం అనేది సంగమ యుగంలోని మనోరంజనం. ఒకవైపు జరుపుకోవాలి, మరొక వైపు ఆత్మలను తయారు చేయాలి. అన్న ఓం శాంతి అన్న బాబా ఈరోజు ప్రధానం ఏమిస్తున్నారంటే, హద్దు యొక్క రాయల్ కోరికల నుండి ముక్తులుగా ఉండి సేవ చేసే నిస్వార్థ సేవాదారి భవ. బ్రహ్మబాబా కర్మ యొక్క బంధనం నుండి ముక్తంగా అతీతంగా అయ్యే రుజువును ఇచ్చారు. సేవతో స్నేహం తప్ప ఇక ఏ బంధనము లేదు. సేవలో ఏవైతే హద్దు యొక్క రాయల్ కోరికలు ఉంటాయో అవి కూడా లెక్కాచారాల బంధనంలో బంధిస్తాయి. సత్యమైన సేవాదారులు ఈ లెక్కాచారం నుండి కూడా ముక్తంగా ఉంటారు. ఎలాగైతే దేహ బంధనం, దేహ సంబంధాల బంధనం ఉందో అలా సేవలో స్వార్థం కూడా ఒక బంధనమే. ఈ బంధనం నుండి లేక రాయల్ లెక్కాచారం నుండి కూడా ముక్తంగా నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. ప్రతిజ్ఞలను ఫైల్లో ఉంచకండి, ఫైనల్ చేసి చూపించండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.